Hi guys, welcome our channel Ramesh star. So నేనైతే my home భూజాలో ఉన్నానండి. ఇది వచ్చేసి మనకు ఐకియా దగ్గరలో ఉంటుంది. ఈ ప్లాట్లో మనం పెయింటింగ్ వేయడం జరిగింది. అది పేపర్తో, బటర్ పేపర్ అంటారు. బటర్ పేపర్తో మనం రాయల్ ప్లే టెక్స్చర్ చేయడం జరిగింది. అది ఎలా చేసాము అనేది మన వీడియో అండి. సో నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, కామెంట్స్. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం రాయల్ ప్లే అప్లై చేసుకోవడం జరుగుతుందండి. దీన్ని అప్లై చేశాక మనం ఇలా మళ్ళీ పేపర్స్ అంటించి అలా జిగ్జాగ్ జిగ్జాగ్ చేసుకుంటూ డిజైన్ ఎలా వస్తుందో మీరు ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూడొచ్చు.
Asian Paints Royal Play Textures dapple design అని అంటారండి దీన్ని ఏమో వచ్చి.
జాగ్రత్త, ఈ బకెట్ ఏమైనా పడుతుందేమో, కింద పెట్టేసి బెస్ట్. బకెట్ పడుతుందేమో కింద.
ఇంకోటి ఏమవుతుంది? ఇది డ్రై అవ్వకముందుకే చేయాలి, అందుకే డోర్ అన్ని క్లోజ్ చేయించాను. చూడడానికి సింపులే ఉంది, చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ ఉంది బాబు, రెడీ. ఇది క్లోజ్. కాలు గిల్లు రావద్దు, కాలు గిల్లు రావద్దు.
సో గైస్ చూసారు కదా, ఇందాక మనం బిఫోరే మనం ఆ బటర్ పేపర్ వచ్చేసి మనకు ఫోల్డింగ్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటే మన వాల్ సైజు బట్టి ఎన్ని క్వాంటిటీ వస్తాయో అన్ని క్వాంటిటీ మనం బిఫోర్గా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఈ అప్లై చేసుకొని ఇలా డిజైన్ చేసుకోవాల్సి వస్తుందండి. సో మీరు ఈ వీడియో చూస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సో నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి రాయల్ ప్లే టెక్స్చర్స్ ఇలాంటివి నేను మీకు చూపించడానికి చాలా ప్రయత్నం చేస్తాను.
సో గైస్, దీనికి వచ్చేసి బేస్ కోట్ మనం రాయల్ ఎమల్షన్లో వేసుకోవడం జరిగింది. అది టెఫ్లాన్ కోట్లో ఉంటుందండి. ఇది ఏషియన్ పెయింట్లో దొరికిపోతుంది రాయల్ ఎమల్షన్ అని చెప్పేసి. దాని కోడ్ నెంబర్ వచ్చేసి బేసు 82 అండి. దానికి వచ్చేసి మనకి దాని నేమ్ వచ్చేసి వైట్ గోల్డ్ అంటారు, 8292 అండి. దీనికి వచ్చేసి టాప్ కోట్ అప్లై చేస్తున్నాను కదా, ఆ టాప్ కోట్ నేమ్ వచ్చేసి సిల్వర్ ట్రింకర్ అంటారండి. దాని కోడ్ నెంబర్ వచ్చేసి 8298. ఇది PG5లో దొరకడం జరుగుతుంది. అది రాయల్ ప్లే టెక్స్చర్స్ అంటారు. ఇది మనకు బేస్ కోట్, టాప్ కోట్ వల్ల మనకి ఈ డిజైన్ ఇలా అందంగా బ్యూటిఫుల్గా రావడం జరుగుతుంది. అది మనకు మెయిన్ ఏంటంటే బేస్ కోట్, టాప్ కోట్ తర్వాత వచ్చేసి మనం ఒరిజినల్ టూల్స్ వాడడం జరుగుతుంది. అందువల్ల పర్ఫెక్ట్గా Work రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం ఇక్కడ వచ్చేసి మెయిన్ PG5 అండి. టాప్ కోట్లో PG5 అని చెప్పేసి మనకు ఏషియన్ పెయింట్లో దొరికిపోతుంది. దాంతో పాటు మనకు ఏషియన్ పెయింట్ టూల్స్ వాడితే మనకు 100% వర్క్స్ ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ బటర్ పేపర్తోనే చేయాలండి. నార్మల్గా న్యూస్ పేపర్ కానీ ఎనీథింగ్ ఏదైనా వాడారంటే అంత ప్యాచెలు ప్యాచెస్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, వాల్ సైజ్ వచ్చేసి ఇలా 17 inches, 70 feet, sorry 17 ఫీట్లు అండి. హైట్ వచ్చేసి 10 ఫీట్ ఉంది. 170 SFT wall single just మనం ఒక 10 మినిట్స్ లోపే చేయడం జరిగింది. అలా 10 మినిట్స్లోనే అంత పెద్ద వాల్ చేస్తే అలా అందంగా నీట్గా వస్తుంది. లేట్ అయిపోతే మొత్తం ప్యాచులు ప్యాచులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మనము చాలా ఫాస్ట్గా చేయాల్సి ఉంటుంది. సో మీరు గమనించవచ్చు, ఇది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేయాలండి. ఈ సమ్మర్లో మనము మధ్యాహ్నం వేళ అలా చేస్తే మొత్తం పాడైపోతుందండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది my home భూజ అండి. My home భూజలో చేయడం అంటే నాకు ఒక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి పెద్ద హౌస్లోకి మనం వెళ్ళడమే చాలా కష్టము. అలాంటి మన కస్టమర్స్ మనకు సపోర్ట్ చేసి మమ్మల్ని పిలిపించి ఇలాంటి వర్కులు చేస్తున్నారు కదా, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో మీకు ఈ my home భూజలో కొద్దిగా అలా బిల్డింగ్స్ అవన్నీ చూపించడం జరుగుతుంది కదా ఆ విండోలోంచి. సో అలాగే ఇంకొద్దిగా చూపిస్తాను చూడండి.
సో గైస్, ఈ వాల్ టెక్స్చర్ చూసారు కదా, ఇలాగే మన సైడ్లో చూస్తుంటే షైనింగ్ వస్తుంది వైట్ వాష్, అది ఇలా మనమే వేయడం జరిగింది రాయల్ గ్లిట్జ్లో. సో ఇప్పుడు నైట్ అయిపోయిందండి. నైట్లో మళ్ళీ మనం హౌస్ మనకు దగ్గరలో ఉంది, నైట్లో ఫీల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి my home Booja main entrance మీకు చూపించడం జరుగుతుంది. సో మళ్ళీ మార్నింగ్ వచ్చేసి మనం ఈ వర్క్లన్నీ చేసి కంప్లీట్ చేసాము. 2 డేస్ అయిందండి. మార్నింగ్ అంటే 1 డే బిఫోర్ రావడం, బేస్ కోట్ వేసుకోవడం, తర్వాత వచ్చేసి నెక్స్ట్ టాప్ కోట్ వేసుకోవడం అలా ఉంటుంది ఆ ప్రాసెసింగ్. అందువల్ల మనం అలా టైం దొరికింది కాబట్టి ఆ లోపల నుంచి అలా వ్యూ మీకు చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే like, share, comments. Next video, bye.